మెడికల్ సీట్లు కావాలి. సుమారుగా దాదాపుగా 17 కాలేజీలు మనము గవర్నమెంట్ పరంగా కడితే దాదాపుగా ప్రతి పేదవాళ్ళు పిల్లలు ఉచితంగా వాళ్ళందరికీ కూడా ఒక వరంగా ఈరోజు తీసుకొని వచ్చిన సందర్భం మన గవర్నమెంట్లో 17 కాలేజీలు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన అందరికి తెలుసు. దాంట్లో పూర్తిగా 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. దాంట్లో క్లాసెస్ కూడా స్టార్ట్ కావడం జరిగింది. ఎవరికైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఫ్రీ సీట్లు వచ్చి చదవడం కూడా ప్రారంభమైంది. దాంట్లో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే 5 సంవత్సరాలు మన గవర్నమెంట్లో 2 సంవత్సరాలు కరోనాతోనే పోరాడినాం, అవునా కదా? 2 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది మన గవర్నమెంట్లో. 19, 20, 21 నుంచి బాగున్నాం, కొంచెం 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 అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అనుకుంటూనే ఉన్నాం. కానీ ఒక 3 సంవత్సరాల్లోనే 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చి గతంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురాలే. ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పేదవాళ్ళను ఉద్దేశించి కొన్నైనా ఫ్రీగా గవర్నమెంట్ కాలేజీలు లేకుంటే ప్రైవేట్ పరంగా కోట్లలో ఏ ఒక్కరు డాక్టర్ కావాలనుకుంటే వాళ్ళు కాలేకపోతున్నారు అని చెప్పేసి అప్పుడు తెచ్చిన మెడికల్ కాలేజీలు తప్ప 4 సార్లు ముఖ్యమంత్రి నేను నాది పార్టీ ఇండస్ట్రీ అని గొప్పలు చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకొచ్చిన ప్రసక్తి లేదు, మనందరికి తెలుసు. తీసుకురాకపోగా మన గవర్నమెంట్ పడే అవుతుందే కదా. ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలంటే సంవత్సరం 2 ఏళ్ళు పడుతుంది, అంతా క్యూరింగ్ చేసుకొని మొత్తం టోటల్గా దాన్ని పూర్తి చేసే లోపల. అలాంటిది అంత పెద్ద అన్ని ఎకరాలతో ఒక్కొక్క కాలేజ్ అంత పెద్దగా కట్టాలంటే ఆషామాషి కాదు కదా. ఒకటో స్టెప్ బై స్టెప్ సంవత్సరానికి సంవత్సరానికి నీ కట్టుకుంటూ రావాలని చెప్పేసి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి కొన్ని ఇంకా నిర్మాణంలో ఉండి ఇంకా కొన్ని 60-70% కూడా కన్స్ట్రక్షన్లో ఉండేది కూడా మనం అందరం చూస్తున్నాం. మనందరం కూడా ధర్నాలు చేస్తున్నాం, మీ అందరికి కూడా తెలుసు. మన బిల్టక్ అంతా కూడా ఆదోని, ఆలూరు, పత్తికొండ, మన బిల్టక్ అంతా కూడా ఆదోనిలో మీరు కూడా పోయి చూసి రావచ్చు. దాదాపుగా పిల్లర్స్ వేసి మొత్తం టోటల్గా 60-70% పూర్తయిన పరిస్థితులు మెడికల్ కాలేజ్ మనందరికీ. ఈరోజు చూడు ఎంత దగ్గర, మనకంటే కర్నూలు దగ్గర మెడికల్ కాలేజ్ ఒకటే ఒకటి ఉంది గవర్నమెంట్. అది కూడా ఆదోని కూడా అయితే ఆ బిల్ట్ అంతా కూడా పూర్తిగా మెడికల్ కాలేజీలు పూర్తిగా ఎవరైనా చదవాల పిల్లలు ఆసక్తి ఉండే పేద పిల్లలందరికీ ఉచిత మెడికల్ సీట్లు తీసుకొచ్చి మళ్ళీ ఒక మెడికల్ సీట్లు వచ్చేది కాక ఆరోగ్యశ్రీ కింద పిహెచ్సి ఇవన్నీ సెంటర్లు కూడా పెరిగే అవకాశం ఉంటాయి అన్నమాట. గవర్నమెంట్ కాలేజీలు ఉంటే ఆ కాలేజీ దగ్గర హాస్పిటల్ రావడం, హాస్పిటల్ దగ్గరగా సిబ్బందికి మరి ఉద్యోగాలు దొరకడం, ఇవన్నీ ఇదెలా ఆలోచన చేస్తే ఇప్పుడు సుమారుగా దాదాపుగా మన జగన్మోహన్ రెడ్డి దాదాపుగా కూడా 3-4 కోట్లు ఖర్చు పెట్టి కట్టించడం జరిగింది. ఇప్పుడు కేవలం దానికి మెడికల్ కాలేజీలు అన్ని పూర్తి చేయడానికి కేవలం 5,000 కోట్లు అయితే ఆ మెడికల్ కాలేజీలు పూర్తి అవుతాయి.
అవునా కదా? మీరందరూ కూడా వినింటారు, జగనన్న చాలా సందర్భాల్లో మీటింగ్లో కూడా చెప్పినాడు. 5,000 కోట్లు పెట్టుకోలేక చంద్రబాబు నాయుడు ఆయన ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు కదా. నిన్న మోడీ సభకే సుమారుగా ఎన్ని కోట్లు పెట్టాడు? 300 కోట్లు పెట్టినాడు. అలాంటిది ఈ ప్రోగ్రామ్కి పెడితే, ఒక రోజు ప్రోగ్రామ్కి అన్ని కోట్లు ఖర్చు పెడితే, అక్కడ రాజధాని రాజధాని అనుకున్న ఎన్ని వేల కోట్లు మీకు అందరికీ తెలుసు. నా నోటితో చెప్పాల్సిన అవసరం, మీరంతా కూడా టీవీలు చూస్తుంటారు, మీరంతా కూడా వాట్సాప్లు చూస్తుంటారు, అన్ని చూస్తుంటారు. ఎన్ని వేల కోట్లు ఆడ బురదలో వస్తున్న పన్నీరు చేస్తున్నాడు, అవన్నిటికైతే చేస్తాడట. కేవలం జగనన్నకు మైలేజ్ వస్తుందని చెప్పేసి ఓన్లీ 5,000 కోట్లు ఖర్చు పెట్టలేని పరిస్థితి ఉంది ఆయన దగ్గర. చెప్పండి, ఈరోజు ఒక జగనన్నకు మంచి పేరు వస్తుంది, మన పార్టీకి మంచి పేరు వస్తుంది ఇవన్నీ చేస్తే అని చెప్పేసి ఈరోజు 5,000 కోట్లు పెట్టలేము మేము, ఇవన్నీ చేయలేమని చెప్పేసి ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఒకటే అడుగుతా, మీరు కూడా నేను చెప్పేటివన్నీ కూడా డిస్కస్ చేయండి ప్రతి గ్రామంలో. ఎవరైనా ఇప్పుడు జ్వరము దగ్గులు ఏదైనా మన అనారోగ్యంతో పోతే గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ పోతే తక్కువవుతుందా, ప్రైవేట్ హాస్పిటల్ పోతే తక్కువవుతుందా? ఒకటి గమనించండి. జ్వరం వచ్చినా ఏమొచ్చినా లక్షలు అవుతున్నాయి కార్పొరేట్ హాస్పిటల్లోకి. రోజు చూస్తున్నా నేను కూడా మనలో పరిస్థితి, మనలో చాలా సాధ్యమైనంత నాకు తెలిసిన వాళ్ళకి నేను గవర్నమెంట్ హాస్పిటల్ రా నాయన నేను వస్తాను, నేను చూపిస్తాను, మంచి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ కర్నూలులో నేను వస్తాను, నేను చూపిస్తాను. చాలా మందికి నయం చేసిన పరిస్థితులు ఉన్నాయి. నేను నాకు తెలిసినంతలో నేను చూపించిన వాళ్ళకు, నాకు తెలియక కార్పొరేట్ హాస్పిటల్ పోతారు, లక్ష లక్షలు పెట్టుకుంటారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, చూసిన కాడ చూస్తారు, పదా అంటారు, మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తారు. అది జరుగుతుంది. ఇది ఎప్పుడైనా గవర్నమెంట్ ద్వారా వస్తే ప్రజలు అందరూ కూడా ఆనందంగా ఉంటారు. అలాంటిది ఈరోజు ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదంతా కూడా కుట్రనా కదా? మన జగనన్నకు మంచి పేరు వస్తుందని, మనకు వైఎస్ఆర్ పార్టీకి మంచి పేరు వస్తుందని ఈరోజు అదల్లా తీసుకుపోయి పేద వాళ్ళ బతుకులు నాశనం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇదంతా కూడా మన ఇప్పుడు మనం సాధించుకోవాలంటే మన చేతుల్లో ఉంది. ఈ సందర్భంగానే మన కోటి సంతకాల సేకరణ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 50,000 60,000 మనము సంతకాలు పెట్టి ఇవన్నీ తీసుకుపోయి డిస్టిక్ తీస్తే డిస్టిక్ వాళ్ళని తీసుకుపోయి అక్కడ మన పార్టీ ఆఫీస్కి చేరుతాయి. అవన్నీ మేమంతా పోయి జగనన్నతో పాటుకు పోయి అక్కడ గవర్నర్కు ఇంతమంది పీపీపీకి వద్దు, ప్రైవేట్ పరం వద్దు, ఇవన్నీ కూడా మాకు మా సొమ్ము మాకే కావాలి, ప్రజల సొమ్ము ప్రజలకే కావాలి, ప్రైవేట్ విధానం వద్దు అని ఇంతమంది మద్దతు ఉన్నారని చెప్పేసి గవర్నర్కి ఇచ్చేసి గవర్నర్ ద్వారా కేంద్రానికి తెలియజెప్పి ఇవన్నీ కూడా మన పేదవాళ్ళ కోసము. ఇవన్నీ ఎవరు చదువుతున్నారు ఈరోజు? ఎంత ఉన్న వాళ్ళమైనా ఈరోజు నా బిడ్డ కూడా డాక్టర్, ఎంబీబీఎస్ ఫ్రీ అంటే ₹1 కోటి నా బిడ్డ మిగిలించిందని నాలో సంతోషం.
ఎంత ఆనందము, మన పిల్లలు మనకు ఫ్రీ సీట్ చదివితే పీజీ 2 కోట్లు 3 కోట్లు మంచి కాలేజీలో గాంధీలో చదవాలంటే ఆషామాషి. పీజీ కూడా నా బిడ్డ ఫ్రీ సీట్ కొడితే నా తల్లి ఆనందం, నేను పొందిన ఆనందం నేను పంచుకుంటున్నా. ప్రతి తల్లి కూడా అలాగే ఆనందం పడుతుంది కదా, సీట్ వచ్చిందంటే ఫలానా చాట ఫ్రీ సీట్లు వస్తే ఈ కాలేజీలు అన్నీ కూడా నిర్మాణాలు పూర్తయితే ప్రతి పిల్లోడు కాలేజీలో ఫ్రీ చదవచ్చు. ప్రతి పిల్ల తల్లిదండ్రులు కూడా కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఎంబీబీఎస్ చదవాలంటే ఆషామాష కోట్లు ఖర్చు పెట్టి చదవాలి. మళ్ళీ ఆ పిల్లోడికి ఆసక్తి ఉంటుంది చదవాలని. తల్లిదండ్రులు చదివించలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉంటారు. అలాంటప్పుడు ఆ పిల్లోని ఆశ నిరాశ అవుతుంది. ఆ తల్లిదండ్రులు చదివించలేకపోయినా నా పిల్లని అనేది ఆశ ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మన రాష్ట్రంలో. పక్క రాష్ట్రాలు చాలా మంది చూస్తున్నారు మెడికల్ కాలేజీలు తెచ్చుకోవాలని. తెచ్చిన మెడికల్ కాలేజీలు జగనన్న కష్టపడి తెచ్చిన కాలేజీలు ఈయన ప్రైవేట్ పరం చేస్తానంటాడు. అది విడ్డూరమా కాదా? ఒక్కసారి మనమంతా కూడా దీన్ని ప్రోగ్రామ్ చాలా సక్సెస్ చేయాలి. ప్రతి వాళ్ళకు కూడా మరి ఒకటి చదవమని చెప్పేసి ఒక పాంప్లెట్ ఇవ్వండి, సంతకాలు పెట్టించుకొని వెంటనే మీరు ఒకరొకరికి ఒక్కొక్కరికి రెండు ఒకటి చదవమని ఇవ్వండి చదువుకునేటోళ్ళు ఉంటే. ఇలాగా ఒకటి ఉంటుంది. వైపులా మెడికల్ కాలేజ్ ఇవి ఉంటాయి, ఇవన్నీ చదువుకోమని ఇచ్చేసేయండి, వాళ్ళకే చదువుకుంటారు. వాళ్ళ కాలేజీలు కావాలా లేకుంటే మనకి ఏ విధ పీపీపీ విధానం కావాలా లేకుంటే ఏ విధానం కావాలి, జగనన్న తీసుకుంటే ఫ్రీ మెడికల్ కాలేజ్ కావాలా అని చెప్పేసి వాళ్ళతో మీరు వాళ్ళ పేరు ఇంటింటికి, ఇంట్లో ఎంతమంది ఉంటే ఇంటికి ఒకటే కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లలు తల్లిదండ్రులు ఉంటారు వాళ్ళతో మద్దతు అని తెలుసు కదా మీకు. వాళ్ళ సైన్ పెడితే సైన్ పెట్టడంలో కానీ ఎవరికైనా కానీ వెలుగుతాం, మాకు కావాలా, మా పిల్లలు చదవాలా, మనవాళ్ళు చదవాలా, మనవరాలు చదవాలా, మా కోరిక మా పిల్లలు డాక్టర్ కావాలన్న కోరికలు కూడా ఉండే వాళ్ళందరూ కూడా బాగా చదివి వాళ్ళకి వినిపించి సంతకం పెట్టేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీన్ని ఏమంటే ఈరోజు నేను చెప్పినాను, మామూలుగా బయట పోయి చేద్దాంలే, ఈరోజు చేద్దాంలే, రేపు చేద్దాంలే అనేది నెగ్లెక్ట్ మాత్రం చేయొద్దండి. ఈరోజు నేను చెప్పినాను, పాంప్లెట్ ఇస్తాయి, అన్ని గ్రామాలలో వచ్చినారు, పాంప్లెట్ తీసుకోకండి, మీ ఊరికి ఎన్ని కావాలని అయిపోతే కూడా మళ్ళీ కావాలంటే కూడా మళ్ళీ ఇస్తాను. సుమారుగా 60,000 ఇక్కడిక్కడ కొట్టారు, ఇవి అన్ని హైదరాబాద్లో కొట్టించినాము పేపర్లని, జిరాక్స్ కలర్ జిరాక్స్ కాబట్టి వేస్ట్ చేయకోకుండా జాగ్రత్తగా మీరు ఏ గ్రామానికి ఆ గ్రామానికి ఎన్ని కావాలో చెప్పి నేను కూడా రాసుకుంటాను. ఆ గ్రామానికి తీసుకుపోయి ఇక్కడే ఉన్నాయన్నీ తీసుకొని రేపు నుంచి ప్రారంభించి అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుచున్నాను. దీంతో పాటుగా కూడా మీరు ఆ గ్రామంలో లీడర్స్ ఆ గ్రామంలో వెళ్ళండి, వెళ్ళి ఆ గ్రామంలో మీరే మన లీడర్సే కమిటీలు కూడా వేసుకోవాలి. ఒక్కరోజు మాకు ఫోటోలు పెట్టాలి మీరు కమిటీలు వేసుకునేది. ఈరోజు సర్పరాజపురం ఉంది అన్న మీటింగ్ పెట్టుకునే ఫోటో మాకు కావాలా, మాకు పంపిస్తే మేము పైకి పంపిస్తాం ఫలానా ఊర్లో రచ్చబండ జరిగింది అని. అన్నీ కూడా శ్రీదేవమ్మ రావాలంటే రాలేను కదా, మండలానికి కొన్ని ఊర్లకైతే వచ్చేస్తాను నేను కూడా. మీరు చేసేసుకోండి, నాకు నేను ఫలానా ఊరికి రావాలనుకున్నాం నేను కూడా వచ్చేస్తాను మీ ఊర్లకి, అంత లోపల మీరు అయిపోగొట్టుకోవాలి. ఇది నవంబరు 20 లోపల మనం అయిపోగొట్టుకోవాల్సిన కార్యక్రమం. అంటే నవంబర్ 20 అంటే ఎన్నాళ్ళు లేదు. అందుకని మీకు ఏం చెప్తున్నాను, ఇందాక చెప్పినది ఏంది మీకు అంతా కూడా ఇందాక ఇచ్చినాను కదా, అది అనవసరం మీకు, ఇక అందరికి ఇచ్చేస్తా. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కమిటీలు అంటే ఒక్కొక్క కమిటీకి ఒక 5 మంది పేర్లు, ఈ ఫార్ములా కూడా ఎవరు వాళ్ళు ఇచ్చేస్తాయి. ఆ గ్రామానికి ఆ గ్రామం ఈడ కూర్చొని కూడా రాసుకోవచ్చు. ఆ గ్రామాల పేర్లు మాత్రం ఒక్కొక్కరికి ఈ గ్రామ కమిటీకి 5 ఒక్కొక్క
20 బుక్లు తీసుకోవాలంటే 20 ఒక్కరు 20 జిరాక్స్లు తీసుకోవాలి గ్రామం.
అట్లా చెప్తాం నిదానంగా. అర్థం కాకుండా కూడా మేము ఈడ ఉంటాము, అర్థమయ్యేటట్టుగా కూడా చెప్పించుకొని పోండి. ఈ పేర్లు మాత్రము ఈ నెల లాస్ట్ కల్లా ఇయ్యాల, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ విలేజ్ కమిటీలు అనేటివి మోస్ట్ ఇంపార్టెంట్. జగనన్న ఒకటే చెప్పినాడు మాకు, నేను అందరికీ ఒకరు అడిగితే జిల్లా అధ్యక్షులు అంతా మీటింగ్ ఉన్నప్పుడు అడిగినది నాకు చెప్పి నాకు తెలిసినది మీతో పంచుకుంటున్నా. ఇన్సూరెన్స్ అనేది పెడితే మన కమిటీలో ఉండే వాళ్ళందరికీ బాగుంటుంది కదన్న అంటే నవ్వి, ఇన్సూరెన్స్ మోర్ ఇంపార్టెంట్ ఏం కాదు, దానికంటే ఎక్కువ విలేజ్ కమిటీలో ఉండే వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తా అన్నాడు జగనన్న. అంటే రేపు పొద్దున మీరందరూ కూడా మన గవర్నమెంట్ వచ్చినాక ఈ పేర్లన్నీ జగనన్న దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ ఇప్పుడు మీరు రాస్తారు కదా వాళ్ళందరి పేర్లు, ఇందాక మీరు కమిటీలో కూడా కొంతమంది పేరు ఉన్నారు కదా, వాళ్ళందరి పేర్లు కూడా ప్రతి నియోజకవర్గం నుంచి జగనన్న జేబులో ఉన్నట్లు ఉన్నాయి అవన్నీ కూడా. అంటే పోయినసారి లెక్క ఏదో మిస్కేజ్ అయినా పోయినసారి లెక్కనే చెప్తున్నారు అనేది కాదు, ఇది కొత్తగా జగనన్న నేనున్నానని చెప్పండి, నేను నా మైండ్లో ఉంటారు వీళ్ళంతా అని చెప్పండి, ఏదొచ్చినా కూడా నేను చూసుకుంటాను వాళ్ళని, వాళ్ళకు ఒక పెద్ద ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని మీరు ఆషామాషి పేర్లు రాయకుండా ఎవరైతే కష్టపడతారో, పార్టీకి ఎవరైతే రోజు వచ్చి మన ప్రోగ్రాంలో పాల్గొంటారో దయచేసి వాళ్ళ ఐడెంటిటీ కార్డు, వాళ్ళది ఒక పాస్పోర్ట్ సైజు, ఒక జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్ ఇప్పించుకోవాలి కంపల్సరీ విలేజ్లలో. వాళ్ళవన్నీ పంపిస్తాం మేము ఈ నెల లాస్ట్కు. మీరు ఇస్తే నాకు నేను రేపు ఫస్ట్ వీక్లో పంపిస్తే జనవరి 1కు 2026కు ప్రతి ఒక్కరు జగనన్న చేసిన సంతకంతో ఐడెంటిటీ కార్డు వాళ్ళ మెడలో ఉంటుంది. నెక్స్ట్ నేను మళ్ళా ప్రతి వెల్దుర్తిలో మనం మీటింగ్ పెట్టుకునే లోపల అందరు కూడా జగనన్న ఇచ్చిన ఐడి కార్డు వేసుకొని మీటింగ్లోకి రావాలని నా ఉద్దేశం, జగనన్న ఉద్దేశం మెయిన్. కాబట్టి ఆషామాషి కాదు, ఇవి కమిటీలు చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఖచ్చితంగా తెలిసిన మంచిగా పేర్లు, కష్టపడే వాళ్ళ పేర్లు బాగా రాయాలి. ప్రతి ఊర్లో మీకు అర్థం కాకుంటే కూడా నాకు ఫోన్ చేసినా కూడా నేను వివరంగా కూడా చెప్తాను. ఎవరు కూడా ఏందో మాకు అర్థం కాలే మేడం చెప్పాను నాకండి. ప్రతి ఒక్కరి పేరుతో ప్రతి ఒక్క వాళ్ళ పాస్పోర్ట్ సైజు ఒకటి, పాస్పోర్ట్ సైజ్ అంటే మీ ఐడి కార్డు కోసమే, ఏం పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొని మేమేం చేస్తాం దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అన్నకు పంపిస్తే అన్న వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపుంటారు. ఆ ఫోటోలు అన్నీ గుర్తుతే దాంట్లో అన్ని సిస్టంలో పెట్టింటారు. పత్తికొండ నియోజకవర్గం మొత్తం మీరు బయోడేటా, మీరు ఎవరెవరైతే ఏ దాంట్లో పాల్గొన్నారు అనేది మొత్తం రేపు పొద్దున మన అధికారం వస్తే అందరికీ కూడా ఒక ఇమేజ్ పోయినసారిలాగా కాదు. ఇప్పుడు ఏ గ్రామంలో ఆ గ్రామంలో పగ్గాలు అంతే. అది ఒకటి నేను చెప్పను, కానీ రేపు పొద్దున మీరే చూస్తారు. అది దీని ఉద్దేశము. కంపల్సరీ దీన్ని పూర్తిగా సక్సెస్ చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎవరైతే దీంట్లో బాగా చేసి పాల్గొంటారో, ఇది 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 చాలా పెద్ద ప్రోగ్రామ్. ఇంతకంటే ప్రోగ్రామ్ ఇచ్చినా జగనన్న మనం ఈజీగా చేయగలం. ఇంతకంటే పెద్ద ప్రోగ్రామ్ ఏమి ఉండవు కదా, ఊర్లలో తిరిగేది తప్ప ఏం ఉండదు మనకి. అది ఎప్పటి నుంచో సాధ్యమైన పని మనకు కూడా. ఊర్లలో తిరిగేదంటే వెన్న వెంటనే విద్య మనం కూడా పోతుంటాము, తిరుగుతుంటాం. కాబట్టి ఈ విలేజ్ కమిటీలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతి వాళ్ళు కూడా వైసీపీ నాయకుడు అనేది పిలిస్తే ప్రతి నియోజకవర్గం నుంచి ఏ ప్రోగ్రాం పెట్టుకున్నా ఒక ఫోన్, ఒక గ్రూపు, 100 మందికి ఒక గ్రూపు చేయాలి కదా, ఒక వాట్సాప్ గ్రూప్.
వాట్సాప్ చేయాలక్క.
ఏ 100 మంది కంటే మీ మీ విలేజ్లో 100 మంది రాస్తారు కదా మీరు పేర్లు, 100 వస్తాయి అనమాట మీకు.
20 వందలు పోవాలక్క.
ఒక్కొక్క కమిటీకి 5 పేర్లు రాసే లోపల ఎన్ని కమిటీలు ఉన్నాయి? 20 కమిటీలు ఉన్నాయి. కమిటీలు అంటే కొన్ని కొన్ని ఊర్లలో
చేనేతలు,
చేనేతలు తక్కువ ఉంటారు కదా, మీ మా దగ్గర లేరు, ముస్లిమ్స్ మా దగ్గర లేరు అనేటోళ్ళు బ్లాక్ నిల్ అని పెట్టండి. ఉండేటోళ్ళు బీసీ, ఎస్టీ, ఎస్సీ కామన్ కదంగా. ఇవన్నీ పేర్లు ఒక్కొక్కరికి 5 రాయండి. వాళ్ళు ఎవరైతే విలేజ్లలో ఈ కమిటీ పేర్లు రాస్తారో ఆ కమిటీకి అంతా ప్రెసిడెంట్ ఉంటాడు కదా పైన, వాళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేయాల. ఎక్కడొచ్చినా జగన్మోహన్ రెడ్డి ఏడ తిరుగుతున్నాడు, శ్రీదేవమ్మ ఏడ తిరుగుతుంది అనేది అప్డేట్ మీరు తెలుసుకోవచ్చు. జగనన్న ఏమన్నాడు, ఈరోజు ఏ మీటింగ్ పెట్టుకున్నాడు అనేది అప్డేట్ అన్ని మీకు పైనుంచి పంపిస్తారనమాట మీ గ్రూప్లకి. అది మాత్రం మర్చిపోద్దండి. ఒక గ్రూప్ క్రియేట్ చేయాలి. ఈ రాస్తారు కదా కమిటీలు మీరు ఊర్లలో, ఇప్పుడు 100 మందిని రాస్తారు కదా, ఒక్కొక్క పంచాయతీకి 100 మంది వస్తారు కదా, ఆ 100 మందిలో వాళ్ళకు ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. గ్రూప్ క్రియేట్ చేస్తే ఆ గ్రూప్ క్రియేట్ పైకి పంపిస్తాం మేము. ఆ పైన జగనన్న ఏం చేసేటువంటి మీకు తెలుస్తాయి. శ్రీదేవమ్మ ఈరోజు ఎక్కడ పోయింది, యా ఊరు పోయింది అనేది కూడా మీకు అన్ని అప్డేట్ తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇది మిస్ కావద్దండి. అర్థం కాకుంటే నేను మైక్ ఇస్తాను, మీరు కూడా అడగండి, నేను ఇంకా గంటగాని సమాధానం చెప్తాను. ఇది మాత్రం కోటి సంతకాల సేకరణ యావత మెడికల్ కాలేజీల గురించి బాగా మీరు కూడా ప్రచారం చేసుకోండి ఊర్లలో. ఏం ఉచిత మెడికల్ కాలేజీలని, గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నాడు, మీకు ఇష్టమా ఇది అని చెప్పేసి బాగా చెప్పి సంతకాలు పెట్టించుకోండి. చేస్తారా? ఏమో డల్లుగా ఉంటారు. నేను వస్తా రేపు ఖచ్చితంగా, వచ్చేది నేనే ముఖ్యమంత్రిగా, ఖచ్చితంగా మళ్ళీ లాక్కుంటాను, ఖచ్చితంగా నేను గవర్నమెంట్ పరం చేస్తా అని చెప్పినాడు జగన్. అది కూడా చెప్పినాడు. ఇప్పుడు ఎవరు వచ్చి తీసుకుని భయపడుతున్నారు ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు. అది మళ్ళీ మనం వచ్చినా మళ్ళీ లాక్కునేది వాళ్ళ నుంచి. మన కాలేజీలు మనకి వస్తాయి, కానీ మనం కష్టం అనేది మనం పడాలి.
అదే గ్రామ పంచాయతీల్లో 1,20,000 అని చెప్పి.
నన్ను ఎందుకు రమ్మన్నారు? తెలియదు.
అంటే ఇది ఎవరైనా కూడా ఎప్పటికైనా వచ్చు. ఊరికి సైడ్.